దుండిగల్ పోలీస్ స్టేషన్ పరిధి ఔటర్ రింగ్ రోడ్డు సమీపంలో గంజాయి తరలిస్తున్న ముఠాను పట్టుకున్న రాజేంద్ర నగర్ ఎస్ఓటీ దుండిగల్ పోలీసులు ఒరిస్సా నుంచి ఢిల్లీకి బయా హైదరాబాద్ మీదుగా హోండా సిటీ కారులో తరలిస్తున్న ఎనభై ఆరు కేజీల గంజాయి స్వాధీనం ఇద్దరు అరెస్ట్ మరో ముగ్గురు పరారి కారుతో పాటు పట్టుకున్న గంజాయి విలువ సుమారు ముప్పై మూడు లక్షలు ఉంటుందని తెలిపిన పోలీసులు పేట్ బషీరాబాద్ లోని డీసీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వివరాలు వెల్లడించిన మేడ్చల్ డీసీపీ కోటిరెడ్డి రాజేంద్ర నగర్ ఎస్ఓటి టీము మరియు దుండిగల్ పోలీస్ జాయింట్ ఆపరేషన్లో ఔటర్ రింగ్ రోడ్డు మీద ఎనభై ఆరు కేజీల డ్రై గాంజాని పట్టుకోవడం జరిగింది ఇది ఒరిస్సా నుంచి ఢిల్లీకి వెళ్తున్న క్రమంలో మన ఎస్ఓటి వాళ్ళకు వచ్చిన ఇన్ఫర్మేషన్ మీద ఇక్కడ మనం ఇంటర్సెప్ట్ చేసి వాళ్ళు అదుపులోకి తీసుకోవడం జరిగింది అందులో వివరాలు చూస్తే మనకి ఇక్కడ మొత్తం ఐదుగురు వ్యక్తులు ఇందులో ఇన్వాల్వ్ అయినారు అందులో ఏవన్ మనకి సునీంద్ర కుమార్ సింగ్ ఇతను ఒరిస్సా జిల్లా గజపతి డిస్టిక్ ఉదయగిరి నేటివ్ గతంలో రెండు కేసెస్లో ఆల్రెడీ గాంజా కేసులో ఇన్వాల్వ్ అయి ఉన్నాడు ఇంకొక లేడీ ఇక్కడ మన దగ్గర ఉన్నది లక్ష్మి ఈమె మల్కాన్గిరి డిస్టిక్ ఆఫ్ ఒరిస్సా బలిమెల ప్రాంతం వీళ్ళిద్దరిని మనం అదుపులోకి తీసుకోవడం జరిగింది అయితే వీళ్ళిద్దరు యాక్చువల్గా వేరు వ్యక్తులు కానీ పోలీసు చెక్ చేసినా అనుమానం రాకుండా ఉండాలనే ఉద్దేశంతో భార్య భర్తలుగా నటించి వాళ్ళు ఢిల్లీకి కార్లో ఒక మెడికల్ ట్రీట్మెంట్ నిమిత్తం వెళ్తున్నారని చెప్పేసి వాళ్ళు అడిగిన దగ్గర చెప్పడానికి ఆ ప్రయత్నం చేయడం జరిగింది మెయిన్ ఇందులో మెయిన్ రిసీవర్ అమిత్ అగర్వాల్ ఇతను ఢిల్లీలో ఉంటాడు తర్వాత మెయిన్ సప్లయర్ రాజు ఇతను ఒరిస్సా బరంపూర్లో ఉన్నారు వీళ్ళకి హెల్ప్ చేసే వ్యక్తి శివ అక్కడ మనకి ఒరిస్సా మల్కాన్గిరి ప్రాంతంలో కొంత దూరం కార్లో అతను వెహికల్లో పెట్టుకొని ఆ ఏరియా లోకల్ ప్రాంతం కాబట్టి వాళ్ళకి అలవాటు ఉంటుంది ఎక్కడ ఎవరికి కనపడకుండా తీసుకొచ్చి ఏపీ సరిహద్దులో ఉన్నటువంటి చింతూరు ప్రాంతంలో ఏఓబి బోర్డర్లో ఇతనికి సునీంద్ర కుమార్ సింగ్కి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది అక్కడి నుంచి వీళ్ళిద్దరూ భార్యాభర్తలుగా వస్తుంటారు ఇందులో ఇంకొక బ్యూటీ ఏంటంటే ఆ కారులో మీకు తర్వాత కింద కూడా చూపిస్తారు కార్లో ఎవరికి అనుమానం రాదు మనం పోలీస్ సార్ చెక్ చేసినప్పుడు వెనక డిక్కీ లేకపోతే ఓన్లీ వాళ్ళ లగేజే కనపడదు తప్ప ఈ మెటీరియల్ కనపడదు వాళ్ళు ఏం చేస్తారంటే లోన సపరేట్గా దాన్ని మ్యానుఫ్యాక్చరింగ్ చేయిస్తారు అనమాట సైడ్లు పెట్టేసి సపరేట్గా సీక్రెట్ బాక్సెస్ తయారు చేస్తారు అందులో గతంలో కూడా మనం కొన్ని చూడడం జరిగింది ఇట్లాంటివి అట్లా వీళ్ళు కూడా మనకి సపరేట్గా చేయడం జరిగింది ఇట్లా వీళ్ళు ఈ విధంగా ఆల్రెడీ గతంలో అరెస్ట్ అయ్యి ఇదే వ్యాపారం చేస్తూ డిఫరెంట్ వ్యక్తులను తీసుకొని పోతూ భార్య నటిస్తూ తర్వాత చెకింగ్ చేసినా కూడా దొరకకుండా సీక్రెట్ బాక్స్ తయారు చేసుకొని ఒక ఆర్గనైజ్డ్ వేలో గాంజాని తరలిస్తున్నా కూడా మన ప్రాంతంలో కాకపోయినా కూడా మన ఎస్ఓటి వాళ్ళు ఎల్లెప్పుడూ అప్రమత్తంగా ఉండి ఈ హైదరాబాద్ సరౌండింగ్లో వాల్ సరౌండింగ్లో ఏ చీమ చెటుక్కుమైనా సరే వాళ్ళకి ఇన్ఫర్మేషన్ వచ్చే విధంగా నెట్వర్క్ డెవలప్ చేసుకొని ఈరోజు దాన్ని ఇంటర్సెప్ట్ చేయడం జరిగింది మొత్తం ఇందులో ఎనభై ఆరు కేజీల డ్రై గాంజాని సీజ్ చేయడం జరిగింది దాంతోపాటుగా మనకి ఒక హోండా సిటీ కారు ఇచ్చి అతను అదుపులో తీసుకున్న తర్వాత మనకు సమాచారం మళ్ళీ మీకు తెలియజేస్తాం ఓకే థ్యాంక్ యూ